మొదటి ఉత్తరం చూద్దామండి. మురళి కాకినాడ నుంచి రాస్తున్నారు. తలపై కాకి తన్నితే కీడు జరుగుతుందా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
సహసిద్ధంగా కాకి అనేటువంటిది కాలపురుషుడు. ఈ కాకి అనేటువంటిది ఎప్పుడు తంతుంది? గ్రహచార రీత్యా మనకి దురదృష్టం అనేటువంటిది పట్టబోతుంది అని చెప్పడానికి వీలుగా. అందుచేత కాకి సామాన్యంగా తన్నకూడదు. ఒకవేళ మనకి గ్రహచారగతుల రీత్యా బాగాలేక, లేక ఏదైనా పని మీద వెళ్తే అక్కడ ఏదైనా కాకి గుడ్డు పెడితే ఆ పిల్లల్ని చూసుకుంటుంటే ఆ పిల్లల్ని ఏదో చేస్తారు అనేటువంటి భావనా పరంపరలో ఆ కాకి వచ్చి మన్ని గనక తన్నితే ఆ దోషభూయిష్టమైన ప్రభావం నుంచి బయటపడటానికి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే అని చెప్పేసి అనుకోవాలి. ఎందుకనండి రామనామే అనుకోవాలి అంటే, సీతాదేవి ఆమె చక్కగా శ్రీరామచంద్రమూర్తిని ఆరాధన చేస్తున్నటువంటి సమయంలో కాకాసురుడు అనేటువంటి వాడు ఆ తల్లిని కాస్త బాధ పెట్టడానికి వచ్చాడు.
అవును.
అప్పుడు ఆమె చూసి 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 ఏమిటి ఈ రాక్షసుడు వచ్చాడు అని చెప్పేసి అక్కడ ఉన్న గరికె పోసను మంత్రించి రామనామంతో అలా విసిరేసింది. అది మహోన్నతమైనటువంటి రామబాణంగా తయారైపోయి ఆ యొక్క కాకాసురుణ్ణి బాధ పెట్టబోతున్నటువంటి సమయంలో అతడు సంరక్షించవలసింది అని చెప్పేసి ప్రార్థన చేస్తే, సరే నువ్వు తల్లి జగన్మాతను బాధ పెట్టావు కాబట్టి ఒక కన్నుకి మాత్రమే నీకు ఆ యొక్క ఆయుధతత్వం పనిచేస్తుంది అని చెప్పేసి ఆ కన్ను పోగొట్టడం జరిగింది. అందుచేత ఇక్కడ రామనామంతో ఆ తల్లి విడిచినటువంటి ఈ యొక్క అద్భుతవంతమైన గరికపోచ ఇక్కడ మనం కాకి తన్నుతోంది. తన్నినప్పుడు మనకు పట్టిన దుష్టగ్రహ పీడ తొలగించుకోవడానికి, భవిష్యత్తులో మనకి కష్టాలు రాకుండా ఉండటానికి రామనామాన్ని గనక ధ్యానం చేసి స్నానం చేసినట్లయితే, తల నిండా స్నానం చేయాలి. అలా కనుక చేసినట్లయితే ఆ కాకి తన్నిన దోషం పోతుంది. నిత్యం కూడా కాకి తంతోంది, టైం ప్రకారం వచ్చి పైకి వెళ్ళగానే ఆ మేడ మీద ఆరేసిన బట్టలు తీసుకునేటువంటి సమయంలో వచ్చి టప్పుమని తన్నేళ్తోంది. ఇదేమిటి నా కర్మ అని చెప్పేసి భావించే వాళ్ళు ఉన్నారే. తాము భోజనం చేసేటప్పుడు తప్పనిసరిగా ఒక ముద్ద పక్కకు తీసి దానిలో నెయ్యి వేసి ముద్దగా చేసి తమ పితృదేవతలను స్మరిస్తూ ఆ యొక్క బయట కాకికి ఆ యొక్క ముద్దను పెట్టి రావలే. అలా గనక వచ్చినట్లయితే ఈ కాకి తన్నటం మానేస్తుంది. అంత గొప్ప విశేషం. అందుకే పితృకర్మలు చేసేటప్పుడు వాయు రూపంలో కానీ, జల రూపంలో కానీ, జలచరాల రూపంలో కానీ ఈ యొక్క పిండం స్వీకరించవలసింది అని చెప్పేసి ప్రార్థన చేసి అక్కడ ఆ పితృకర్మలు ఆచరించే వాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఎక్కడి నుంచి వస్తాయో ఆ కాకి ఆత్మానుగత శక్తి అనుకోవాలి. అలా వచ్చేసి ఆ ముద్దను కాస్త తినివేసి వెళ్ళిపోతోంది అంటే మన భారతీయ సంస్కృతి వెనకాల ఎంత గొప్ప విశేషణ ఉంది. ఇవన్నీ నమ్మాలి, మరి నమ్మకపోతే ఎలాగో? ఇంత గొప్ప విశ్లేషణ ఉంది. అందుకనే ప్రతినిత్యం కూడాను ఆ అన్నం తినేటప్పుడు ఒక ముద్ద తీసి కాకికి పెట్టేటువంటి లక్షణాన్ని కూడా చాలామంది ఆచరిస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ మనకి ఉపద్రవం రాబోతోంది అన్నప్పుడు మాత్రమే కాకి నెత్తిన తన్నటం జరుగుతుంది అని చెప్పేసి శాస్త్రం. ఆ ఉపద్రవాల నుంచి బయటపడటానికి మన్ని అనుక్షణం రక్షించేటువంటి నామం రామనామం. ఈ రామ అనే పదంలో శివతత్వం, విష్ణుతత్వం రెండూ మిళితమై ఉన్నాయి. అందుకే ప్రణవ నిలయ మంత్రం, ప్రాణ నిర్వాణ మంత్రం, ప్రకృతి పురుష మంత్రం, బ్రహ్మ రుద్రేంద్ర మంత్రం, ప్రకట దురిత రాగద్వేష నినాశ మంత్రం, రఘుపతి నిజ మంత్రం, రామరామేతి మంత్రం అన్నారు. అంత గొప్ప విశేషం రామనామంలో దాగింది. ఇట్లాంటి విపత్కర పరిస్థితులకి అసలు సిసలైన విశేషకరమైన ప్రభావం రామనామమే. అందుకే కాశీలో మరణించినటువంటి వాళ్ళకు కూడా సాక్షాత్తు పరమేశ్వరుడు రామనామాన్నే చెవులో ఉపదేశిస్తాడని ఆ చెవు కూడా అలా పైకి లేస్తుంది కాశీలో మరణించిన వారికి. ఎంత కనెక్షన్ ఉందో చూడండి ఈ యొక్క రామనామానికి, మన యొక్క జీవన్ముక్తికి, మన అదృష్టాలకి. అందుచేత ప్రతి ఒక్కదానికి భక్తితత్వం మిళితం చేస్తూ మన జీవన గమ్యాన్ని సాగించినట్లయితే చాలా చక్కటి యోగం సిద్ధిస్తుంది కదా మరి.